Very good morning, welcome back to Cryancreations YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and support with me. ఈ విధంగా సపోర్ట్ చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ సర్కిల్లో కానీ మీ గ్రూప్లో షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది, మీ వల్ల కొందరికి యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఈరోజు అయితే మీరు తమిళనాడు చూసారు కదా. సో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ యొక్క తేదీలు అయితే రిలీజ్ అయినాయి. అవి ఏంటి వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను షార్ట్గానే. వీడియోని క్లిక్ చేయకుండా చూడండి కంప్లీట్గా, మీకు అర్థమవుతుంది ఏమేమి ఉన్నాయి, ఎప్పుడెప్పుడు ఏం కథ అనేది. సో లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోకి అయితే కంపల్సరీ ఒక 1000 లైక్స్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీరు. సో వీడియో చూస్తున్నట్టున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి షేర్ అవుతుంది అనమాట. సో దానివల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది పోతుంది. సో ఈరోజు అయితే మరి డైరెక్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోను, చూద్దాం. మరి చూసారు కదా తమిళ అయితే అదే ఇది. మనకు తెలంగాణలో అయితే కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటి యొక్క షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది, తేదీలు అవేంటి ఇప్పుడు చూద్దాం. మనకు 15th జనవరి మనకు వచ్చింది ఇది నోటీస్, ప్రెస్ నోట్ వచ్చేసింది already. Telangana council of higher education విద్యాశాఖ నుంచి అయితే మనకు రిలీజ్ అయింది. ఎప్పుడు ఏం కథ ఎగ్జామ్స్ అనేవి చూద్దాం. మరి సెట్స్ కోర్సెస్ వాటి యొక్క కండక్టింగ్, ఏ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది, ఏ డేట్కి ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్. ఫస్ట్ మనకు సీరియల్ నెంబర్ 1లో వచ్చేసి మనకు TGEAP set, TGEAP set అనమాట. ఇది BE, BTech, B Pharma, BPLG, Pharma D వాళ్ళ కోర్సులకు సంబంధించి ఇది ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. ఇది JNTUH Hyderabad వాళ్ళు నిర్వహిస్తున్నారు కండక్టింగ్. ఇది ఎప్పుడు అంటే ఇందులో రెండు ఉన్నాయి మనకు, 29th and 30th April 2025. ఆ రెండు డేట్లలో అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ వాళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 29th and 30th April 2025 agriculture వాళ్ళకి, ఫార్మసీ వాళ్ళకి ఈ రెండు డేట్లలో ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ మనకు 2nd and 5th May 2025, మేలో సెకండ్ డేట్కి ఫిఫ్త్ డేట్కి ఇంజనీరింగ్ వాళ్ళకి ఉంటుంది ఎంట్రన్స్ ఎగ్జామ్, ఇంజనీరింగ్ వాళ్ళది, గుర్తుపెట్టుకోండి. ఇది JNTU నిర్వహిస్తుంది, ఓకేనా. సెకండ్ వచ్చేసి మనకు TG ECET, ECET యొక్క TG ECET, Telangana ECET notification, దీనికి సంబంధించిన entrance exam second year lateral entry into BE, BTech, BPharm, second year lateral entry into BE, BTech, BPharm వాళ్ళకి. ఇది మనకు osmaniya university వాళ్ళు నిర్వహిస్తారు కండక్టింగ్. ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంటే osmaniya university. ఇది ఎప్పుడు ఉంది ఎగ్జామ్ అంటే 12th May 2025, 12th May 2025 నాడు ఉంది ఎగ్జామ్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ TG EdCET, BEd వాళ్ళకి యూనివర్సిటీ ఇది. ఎడ్సెట్ ఎంట్రన్స్, బీఈడికి వెళ్ళడానికి ఎడ్సెట్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇది మనకు బీఈడి కోర్స్ వచ్చేసి బీఈడి కోర్స్ ఇది. నెక్స్ట్ ఇది యూనివర్సిటీ వాళ్ళు నిర్వర్తిస్తారు ఎడ్సెట్ సంబంధించి kakathiya university వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎగ్జామ్, ఎంట్రన్స్ ఎగ్జామ్.
ఇది ఎప్పుడు ఉంది ఎగ్జామ్ అంటే 1 June 2025, 1 June 2025లో exam ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు టీజీ లాసెట్, లాసెట్ ఎంట్రన్స్. మనకి ఇది 3 years and 5 years LLB సంబంధించిన కోర్సు. 3 సంవత్సరాలు అండ్ 5 సంవత్సరాలు ఎల్ఎల్బి కోర్సు సంబంధించిన ఎంట్రన్స్ ఇది. ఇందులో మనకి ఇది నిర్వర్తించే యూనివర్సిటీ ఏంటంటే, ఎగ్జామ్ కండక్ట్ చేసే యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ ఉంది. ఓకే, ఇందులో 3 years and 5 years LLB సంబంధించి టీజీ పీజీఎల్ సెట్, టీజీ పీజీఎల్స్ అంటే లాసెట్ అంటారు దీన్ని. టీజీ లాసెట్ ఒకటి, టీజీ పీజీఎల్ సెట్ రెండు ఉన్నాయి ఇలా. ఎల్ఎల్ఎం ఒకటి, 3 years and 5 years సంబంధించిన ఎల్ఎల్బి అనమాట రెండు, LLM and LLB. Osmania university నిర్వహిస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ కండక్ట్ చేసేది 6th June 2025, 6th June 2025 నాడు ఉంది ఎగ్జామ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకు టీజీ పీజీఈ సెట్ అనమాట. తెలంగాణ పీజీఈ సెట్ దేని దేని కోర్సెస్ అంటే ME, MTech, M Pharma, MPLG, M Architect, Pharm D, BP, PB అనమాట. దీనికి సంబంధించినటువంటి ఈ కోర్సెస్ సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది జేఎన్టీయూహెచ్ హైదరాబాద్ వాళ్ళు నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఇది ఎప్పుడు ఉందంటే 16th and 19th June 2025, రెండు డేట్లలో జరుగుతుంది. 16వ తారీఖు, 19 జూన్, రెండు డేట్లలో ఈ సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు ఈ కోర్సులకు సంబంధించి. నెక్స్ట్ ఎనిమిది వచ్చేసి మనకు TGPE set. TGPE set courses ఏంటంటే UGDP PED, UG DPEd and BPEd. అంటే నాకు తెలిసి ఇది పండిత్ ఎగ్జామ్స్ ఉంటాయి కొన్ని, బీపీఈడి చేసిన ఆ సంబంధించిన కోర్సెస్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇది. ఇది మనకి యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎగ్జామ్ అంటే దీనికి సంబంధించి పాలమూరు యూనివర్సిటీ ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తుంది, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని. ఇవి ఎప్పుడు ఉన్నాయి ఎగ్జామ్స్ అంటే 11th and 14th June 2025, 11th and 14th June 2025లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Physical efficiency and skill test రెండు ఉంటాయంట. అది అయిపోయినాక కూడా physical efficiency and skill test రెండు గుర్తుపెట్టుకోండి. ఇది మనకు దాదాపు ఎనిమిది రకాల ఎంట్రన్స్ టెస్టులు ఉన్నాయి కోర్సెస్కి. సో దానికి సంబంధించిన యూనివర్సిటీస్ దాదాపు ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు యూనివర్సిటీలు అయితే దాదాపు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాయి ఈ ఎంట్రన్స్ సంబంధించి. టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది, గుర్తుపెట్టుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరొక కొంత కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ వీడియో కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. గుర్తుపెట్టుకోండి, ఇవి ఎంట్రన్స్ ఎగ్జామ్ కోర్సెస్ సంబంధించి వాటి డేట్స్. Okay, thank you. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.